om namah shivaya. Karthika masam 23వ రోజు పారాయణం. ముందుగా శ్రీగణపతిని స్మరించుకొని కథ చెప్పుకుందాం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. నిన్నటి రోజున మనం జలంధరుణ్ణి భార్య brundha పాతివ్రత్యం మూలంగా దేవతలు ఓడించలేకపోతున్నారని తెలుసుకున్నాం. ఈరోజు విష్ణువు ఏం చేశాడు అనేది తెలుసుకుందాం. తన భర్త ఎలా ఉన్నాడని ఒక మునిని అడుగుతుంది brundha. అప్పుడు ఆ ముని కరుణాకరమైన దృష్టిలను ప్రసరిస్తూ ఆ ఋషి ఆకాశం వంక చూస్తాడు. వెంటనే ఇద్దరు వానరులు వస్తారు. ముని వారికి కనుబొమ్మలతోనే కర్తవ్యాన్ని ఆజ్ఞాపిస్తాడు. ఆ రెండు కోతులు మళ్ళా ఆకాశానికి ఎగిరి అతి స్వల్ప కాలంలోనే తెగవేయబడిన జలంధరుడి చేతులను, మొండెమును, తలను తెచ్చి వారి ముందు ఉంచుతాయి. తన భర్త అవయవాలను చూసిన brundha గొల్లుమని ఏడుస్తుంది. అక్కడే ఉన్న ఋషి పాదాలపై పడి తన భర్తను బ్రతికించమని ప్రార్థిస్తుంది. అందుకు ఆ ముని నవ్వుతూ, శివోపహతులైన వాళ్ళని బ్రతికించడం ఎవ్వరికీ సాధ్యం కాదు. అయినా నాకు నీ పట్ల ఏర్పడిన అవ్యాజమైన కరుణ వలన తప్పక బ్రతికిస్తాను అంటూనే మాయమవుతాడు. అతనలా మాయమైందే తడువుగా జలంధరుడి అవయవాలన్నీ అతుక్కొని అతడు సజీవుడవుతాడు. ఖిన్నురాలై ఉన్న బృందను కౌగులించుకుని ఆమె ముఖాన్ని పదే పదే ముద్దాడాడు. పునర్జీవితుడైన భర్త పట్ల అనురాగంతో brundha పులకరించిపోయింది. వారిద్దరూ ఆ వనంలోనే వివిధ రకాలుగా సురత క్రీడలలో మునిగిపోతారు. మరణించిన మనోహరుడు మరలా బతికి వచ్చాడనే ఆనందంలో brundha వెంటనే గుర్తుపట్టలేకపోయినా ఒకానొక సురత సుఖానంతరం ఆమె అతనిని విష్ణువుగా గుర్తించి తన భర్త కాదని తెలుసుకుంటుంది. మగని వేషంలో వచ్చి తన పాతివ్రత్యాన్ని మంటగలిపిన ఆ మాధవునిపై విపరీతంగా ఆగ్రహించి, ఓ విష్ణుమూర్తి, పరస్త్రీని చరించిన నీ ప్రవర్తన నిందింపబడునుగాక. నీ మాయతో ఇతఃపూర్వం కల్పించిన వానరులిద్దరూ రాక్షసులై జన్మించి నీ భార్యనే హరించెదరు కాక. నువ్వు భార్యావియోగ దుఃఖితుడవై నీ శిష్యుడైన ఆదిశేషునితో సహితుడవై అడవులలో పడి తిరుగుతూ వానర సహాయమే గతి అయిన వాడివి అవుదువుగాక అని శపించి తనను అభిలషిస్తూ చేరువవుతున్న శ్రీహరి నుండి తప్పించుకొని అగ్నిని కల్పించుకొని అందులో పడి బూడిదైపోతుంది. అందుకు చింతించిన విష్ణువు మాటిమాటికి ఆ బృందాన్ని స్మరించసాగాడు.
నిలువునా కాలిపోయిన ఆమె యొక్క చితాభస్మాన్ని తన ఒంటి నిండా పూసుకొని ఏడ్చాడు. సిద్ధులు, ఋషులు ఎందరెన్ని విధాలా చెప్పినా vishnu శాంతిని పొందలేకపోయాడు. అశాంతితో అల్లాడిపోసాగాడు. ఈ విధంగా ఈ రోజున పారాయణం మనం ముగించుకొని రేపటి పారాయణలో మళ్ళీ కలుసుకుందాం. సర్వేజన సుఖినోభవంతు.